ఇంటి వెనక సైడ్ గోడ ఇంటి వెనక సైడ్ గోడ మొత్తం నైస్తో సహా స్పాంజ్తో సహా పూర్తయింది.
తాగుతాడు తాగొద్దు, సోడా తాగాలి.
ఇంటి వెనక సైడ్ గోడ సిఆర్ అన్న చేసిండు. నైస్ మాల్ మొత్తం అయిపోయింది.
సోడా తాగితే కొంచెం జ్వరం వచ్చి.
స్పాంజ్ మాల్ మొత్తం అయిపోయింది. ఇంటి వెనక గోడ కంప్లీటెడ్.
అంటే ఇక మేము ఎటు పోయినా మా గుర్తింపు ఉండాలన్నట్టు,
రాజమ్మ.
మా గుర్తింపు ఉండాలి. అలా ఇల్లు పని కావాలచ్చిర్రు, అదే వీళ్ళొక మంది నుంచి ఎందుకు అటు ఇటు వస్తారు కదా. అరే గీది ఎవరాలు అంటే ఇంకా ఫలానా రాజమ్మ పని చేసింది ఇక్కడ, గీ మేస్త్రి చేసిండు, గీ మేస్త్రి చేసిండు అని మన అందరు ఫోటో తీస్తాడు.
ఎందుకో వచ్చే పోరి చూపించడానికా చూడాలి.
చూడాలి.
పోరి చూసి పని చేసుకోవాలి.
మాలెత్తుకోరమ్మా, మాలెత్తుకోరి,
అయిపోయింది.
చిన్నది అరిష్టం అట్లా.
మాలెత్తుకోరి, మాలెత్తుకోరి. ఒకళ్ళు డబ్బాలు కట్టుకోరి.
పట్టు లబ్బరి కట్ట.
వెనక సైడు గోడ మొత్తం కంప్లీటెడ్ నైస్తో సహా.
కడిగిన డబ్బాలు డబ్బాలు పని.
సిఆర్ అన్న సిఆర్ అన్న రాజేందర్ అన్న మొత్తం వెనక సైడు స్పాంజ్తో సహా పూర్తి చేశారు గోడ కంప్లీటెడ్.
రెండు సైగతోటి ట్యూషన్ చేస్తే అందులో ఒక పోరి లవ్ చేసి పెళ్లి చేసి అర్జెంట్ కిచెన్స్లో దిగింది వాడు. కిచెన్స్ వాడు పెళ్లి చేసుకొని ఇప్పుడు.
రాజవ్వ మొత్తం గోడ కంప్లీట్ అయినాక కింద మాలెత్తుతుంది రాజమ్మ. మంచి పని వంతురాలు రాజమ్మ.